Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయి ఏం సంగతి అనేది ఇక చూద్దాం పారు. ఇక మిత్రులారా, ఇక గోదావరి బనకచర్ల ఈ రాచపూండును రాజేసిందే కేసీఆర్ అని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక నిన్న గట్టిగానే అరుచుకుండు. ఇక ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఇక బీఆర్ఎస్ పార్టీ ఒక సచిన పాము. ఈ సచిన పామును లేపనికే ఇక గోదావరి బనకచర్లను ముందలేసుకొని ఇక ఈ విధంగా ఇక మమ్మల్ని బదనాం చేయడానికి ఇక బీఆర్ఎస్ పూనుకున్నదని చెప్పి ఇక రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద దీనికి ఒక క్లారిటీని అయితే ఇచ్చిండు. నిజంగా గోదావరి బనకచర్ల పంచాది అసలు రాజేసింది ఎవరు అనే దాని మీద మరి మాట్లాడుకోవడానికి శాసనసభలో మరి చర్చ పెడదాము, ఇక మీరు రార్రి అని చెప్పి ఇక బీఆర్ఎస్ నేతలకైతే ఇక గట్టిగానే పిలుపునిచ్చిండబ్బా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. శాసనసభలో చర్చించుకుందాం, అసలు బనకచర్ల పంచాది ఎప్పుడు మొదలైంది, అది ఎట్లా మొదలైంది, మరి నిజంగానే మరి రాయలసీమను రతనాల సీమ చేస్తుంది అన్నవారు, మరి ఆంధ్రాకు పోయి హామీలు ఇచ్చిందెవరు, ఇట్లా గొప్పలకు పోయి మరి తిప్పలు పెట్టిందెవరు, ఇవన్నీ కూడా అసెంబ్లీలో చర్చించుకుందాం, ఇక మీ దమ్ముంటే శాసనసభకు రండి అందులో చర్చ పెడదామని చెప్పి ఇక ముఖ్యమంత్రి ఇక నిన్న మంచిగానే మాట్లాడిండు అబ్బా. మరి ఇప్పుడు దీని మీద అయితే ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతలు స్పందించలేదు, ఎవరు కూడా మాట్లాడలేదు. ఇక మరి ఎట్లుంటుందో ఏమో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పటాన్ చెరువు పరిశ్రమలో జరిగినటువంటి ఇక భారీ ఘోర ప్రమాదానికి ఇక చాలామంది ఇక ఇప్పటికే దాదాపుగా నలభై ఆరు నలభై ఆరు మంది మృతి చెందిర్రు, తొమ్మిది మంది గల్లంతయ్యిర్రు. మరి గల్లంతైన వారి ఆచూకీ ఇంకా కూడా తెలుస్తలేదు. పాపం ఇందులో కొత్తగా పెళ్ళైన జంటల కాడి నుంచి ముసలి ముతుక చిన్నపిల్లలు చాలా మంది ఇక అసలు క్షతగాత్రులు అనేవాళ్ళు ఇంకా కూడా అసలు వీళ్ళ యొక్క జీవితం, అసలు వీళ్ళ యొక్క బాధ ఒక్కొక్కరి జీవితాలను కదిలించినప్పుడు ఆ నిజంగా కన్నీళ్ళు ఆగాయి మనకు. ఎక్కడి నుంచో బయట రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ జీవనోపాధి ఎందుకు పొందడం కోసం అనేక మంది వలస కూలీలు కనీసము మరి ఇట్లాంటి విపత్తులు జరగకుండా, ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా మరి ఎట్లాంటి సేఫ్టీ అథారిటీస్ తీసుకున్నటువంటి కొన్ని పారిశ్రామిక వాడలు దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి మరి ప్రభుత్వం. ఇక ముఖ్యంగా మొత్తం మీద మరి పాశమైలారంలో జరిగినటువంటి ఈ ప్రమాదానికి మరి అసలు కారణాలు ఏంది, కథ ఏందని తెలుసుకోవడానికి నిన్న ముఖ్యమంత్రి మన రవ్వంతన కూడా ఇక కొంతమంది నా మంత్రులను ఎమ్మడేసుకొని పోయిండు. ఇక చనిపోయినటువంటి మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల పరిహారం కూడా ఇస్తున్నట్టు మరి ముఖ్యమంత్రి గారు అన్నారు. ఇక మొత్తం మీదనైతే ఈ సంఘటన జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న బీజేపీ రాష్ట్ర కొత్త అధ్యక్షుడి సభ గట్టిగానే జరిగింది అబ్బు. ఇక ఈ సభకు ఇక మరి కిషన్ రెడ్డి గారితో పాటు ఇక చాలా మంది బీజేపీ పెద్దలు అయితే హాజరయ్యారు. ఇక ఈయన ఏమంటుండంటే, ఇక నేను మీరు అనుకున్నంత మంచివాడిని కాను, చూస్తందుకు నేను జర మెతకలెక్క కనబడతా, కానీ నేను పద్నాలుగు సార్లు జైలుకి వెళ్ళొచ్చిన విద్యార్థి ఉద్యమంలో, కాబట్టి ఇవాళ ట్రోల్స్ చేయడం కాదు, దమ్ముంటే నేరుగా ముందుకొచ్చి మాట్లాడండి అని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక రెండు పార్టీలను, ఇటు బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని గట్టిగానే కడిగేసిండు అనుకోరాదు. ఇక ఆయన ఏమంటుండంటే, ఇక పద్నాలుగు సార్లు విద్యార్థి ఉద్యమం కోసం నేను జైలుకి పోయినా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తేవడమే నా లక్ష్యం అని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇక స్థానిక ఎన్నికల సమరం కూడా మొదలవుతుంది కాబట్టి ఇక మొత్తం గ్రామ స్థాయి నుంచి ఇక ఒక ఉద్యమంలాగా మరి బీజేపీని బలోపేతం చేస్తా, మరి బీజేపీని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొస్తా అని చెప్పి ఇట్లాగా మొత్తం మీదనైతే గట్టిగానే మాట్లాడిండు మరి బీజేపీ కొత్త రాష్ట్ర అధ్యక్షుడు. ఇక అందరు వచ్చారు కానీ మరి ఎందుకో ఏమో కానీ ఇక అరవింద్ సార్ రాలేదు. అందరు వచ్చారు కానీ అరవింద్ సార్ రాలేదు. ఇక దీని మీద కూడా బీజేపీలో కొద్దిగా చర్చనైతే జరుగుతుంది. మరి అసంతృప్తి కార్యకర్తలు, అసంతృప్తి నేతలు కూడా కొంతమంది ఉన్నారు. ఇక రాజాసింగ్ రాజీనామా చేసిన సంగతి మీ అందరికీ ఎరుకున్నదేనా. ఇక మరి అరవింద్ సార్కి ఏమైందో కానీ మరి ఆయన అలిగిండా లేకుంటే ఇంకేమైందో కానీ అరవింద్ సార్ మాత్రం ఇక మరి ఆడికి రాలేదు. ఇక చూడాలి మరి బీజేపీలో ఏం జరుగుతుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్యకాలంలో ఏడ చూసినా పోలీసు వాళ్ళు ఇక రోడ్ల మీదనే కాదు పోలీస్ స్టేషన్లకు పిలిపించి ఇక సెటిల్మెంట్ దందాలు కూడా మొదలుపెట్టినట. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు, సాక్షాత్తు పోలీసుల మీద హైకోర్టులో పిటిషన్లు వచ్చినాయి. పోలీసుల మీద ఒకటి కాదు, రెండు కాదు, వందల పిటిషన్లు పడ్డాయి. ఈ పోలీస్ స్టేషన్ల పోలీసులు కొంతమంది సెటిల్మెంట్లు పోలీస్ స్టేషన్లకు పిలిపించి చేస్తున్నారట. ఈ సివిల్ కేసులు ఉన్న వాళ్ళందరినీ పిలుచుకొచ్చి ఇక పోలీస్ స్టేషన్ల సెటిల్మెంట్ దందాలు చేస్తున్నారట. ఇక మొత్తం మీద ఇక కనీసం కోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా ధిక్కారం చేస్తున్నటువంటి కొంతమందికి ఇక హైకోర్టు ఇక గట్టిగానే చురకలు అంటించింది. ఇక మరి దీన్ని చిలికి చిలికి గాలివారగా మొత్తం మీద ఎట్లా చేరిందో ఏమో కానీ ఇక నాగోలులో జరిగినటువంటి మరి నాగోలు పోలీస్ స్టేషన్లో మరి ఇదే ఒక నిర్వాహకం చేసిర్రు. ఇక ఒక సెటిల్మెంటు చేసుకోవడానికి ఇక పోలీస్ స్టేషన్ పిలిపించి ఇక చితకబాదిరట గట్టిగానే. ఇక ఒక సివిల్ కేసు విషయంలో ఇక ఆయనను పట్టుకొచ్చి ఇక లోపటేసి గట్టిగానే కొట్టినట్టు ఇక ఆయన హైకోర్టులో కేసు వేసిండు. ఇవాళ నేను కోర్టులో వివాదం నడుస్తుంటే వీళ్ళేమో సెటిల్మెంట్కు రమ్మని చెప్పి నన్ను లోపటేసి కొట్టిరని చెప్పి ఇక మొత్తం మీద హైకోర్టును ఆశ్రయించడంతో ఇక మొత్తం మీద ఇక పోలీసుల మీద గట్టిగానే నిర్ణయం తీసుకుంది హైకోర్టు. ఇగో ఇట్లా కూడా మొదలైపోయింది. ఇక చట్టాన్ని రక్షించే వాళ్ళే మరి చట్టాన్ని భక్షిస్తున్నటువంటి ప పరిస్థితిగా మనం చూస్తున్నాం. ఇక మరి వీళ్ళను నిజంగా మరి ఏమనాలో మరి ఏందో ఏం కథో ఇక మీరే తెలుసుకోవాలి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గురుకులాలల్లా నిన్న మొన్నటిదాకా గురుకులాలు ఏవైతే ఉన్నాయో ఇక ఈ గురుకులాలకు డైట్, ఇక డైట్కు సంబంధించినటువంటి ఇక నిధులు రాక పాపం చాలామంది ఇక గురుకుల విద్యార్థులు బాధపడ్డారు. అందులో ముఖ్యంగా వాళ్లకు కనీసం గుడ్డు లేనటువంటి పరిస్థితి, పండు లేనటువంటి పరిస్థితి, పాలు సరిగ్గా చక్కగా ఇయ్యలేనటువంటి పరిస్థితి. ఇక చికెన్ అయితే వారానికి ఒకసారి పెట్టాల్సినటువంటి చికెను ఇక మరి ఆ చికెన్ ఏందో ఏమో కానీ ఇక మొత్తం మీదనైతే ఇక నెలకొకసారి పెట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో మొత్తం మీద ఇక మరి అనేక వార్తా కథనాలు రావడంతో ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తం మీద ఇక నూట డెబ్బై కోట్ల రూపాయలను అయితే విడుదల చేసింది. నూట డెబ్బై కోట్ల రూపాయలను ఇక విడుదల చేసింది. ఇక అదేవిధంగా ఇక చేనేత కార్మికుల రుణమాఫీ కోసం కూడా ఇక ముప్పై కోట్ల రూపాయలను అది కూడా విడుదల చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీదనైతే ఓ చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ పోతుంది. ఇక ఇక చూడాల మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూభారతి వచ్చిన తర్వాత అనేక దరఖాస్తులు వస్తున్నాయి. ఇక ఈ మధ్యకాలంలో ఏడ చూసినా రెవెన్యూ, ఇక ఈ రెవెన్యూ ఆఫీసులన్నీ కూడా జనసందోహంగా మారిపోయినాయి. ఎప్పుడో పాతకాలం నాటి భూములన్నీ కూడా కాగితాలు కప్తలు తీసుకొని ఇక రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, మండలాలు, ఇక ఆర్డీఓల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ ఇక ఇవి పట్టుకొని తిరుగుతూ ఉన్నారు పాపం. ఇక మొత్తం మీద దీని మీద మన మంత్రి పొంగులేటి గారు అయితే ఒక హామీని అయితే ఇచ్చిండు. ఇక ఆయన ఏమంటున్నాడంటే, ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా మా దగ్గరికి వచ్చినటువంటి ప్రతి ఒక్క దరఖాస్తును పరిశీలించి దానిని పరిష్కరించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది, అధికారులు పనిచేస్తారని అయితే మరి ఒక హామీని అయితే ఇచ్చిండు. ఇక నిజంగా ఇది ఒక సంతోషించదగ్గటువంటి విషయం. మంత్రి గారు అన్న మాట మీద ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రోజు కొన్ని వందల మంది ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఇక మరి ఇలా పంచాయతీ దింపే ప్రయత్నం మరి ఇక మరి రెవెన్యూ శాఖ తీసుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జాబ్ క్యాలెండర్ విషయంలో ఇక రీషెడ్యూల్ అయితే మళ్ళా మొదలుపెట్టింది. ఇక ముఖ్యంగా ఇక మరి త్వరలో ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయో మరి వాటినన్నిటిని కూడా వెంటనే మరి భర్తీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక అధికారులను సూచించినటువంటి ఇక మన భట్టి విక్రమార్క గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు చాలా మంచి ఇక మొత్తం మీదనైతే ఒక మంచి విషయాన్ని ఇక చెప్పిండనే అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అసలు బనకచర్ల గోదావరి జలాలను ఇవాళ తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ఇక చెప్పిందే మేము. అసలు కాంగ్రెస్కు సోయే లేదు. ఈ అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి మన తెలంగాణకు ఉండడం మన దౌర్భాగ్యం, మనం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. నిజంగా ఇక ఆయన ఏమంటుండంటే కాంగ్రెస్ ఆట నిద్రపోతుందట. బనకచర్ల గోదావరి నీళ్లు తరలిపోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిద్రపోతుంది, దీన్ని నిద్రలేపింది మేము, ఇవాళ మా మీదనే ఇష్టానుసారంగా మాట్లాడుతుండు ముఖ్యమంత్రి, అసలు కనీసం అవగాహన లేని ముఖ్యమంత్రి అని చెప్పి ఇక ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇక చూడండి మిత్రులారా, ఇక మరి వాళ్ళేమో అట్లా మాట్లాడబట్టి వీళ్ళేమో ఇట్లా మాట్లాడబట్టి, ఇక మరి ఇద్దరు మళ్ళీ ఇదొక పంచాయతీ మోపైంది మళ్ళీ. ఇక నిజంగా వీళ్ళు నిద్రలేపిర్రా లేదంటే కావాలనే వాళ్ళు అంటారు అనేది ఇక రేపో మాపో చూద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కళ్యాణం కమనీయం మొత్తం మీద రంగరంగ వైభవంగా మరి బల్కంపేట ఎల్లమ్మ గారి కళ్యాణం అయితే మంచిగానే జరిగింది. ఇక మొత్తం మీద ఇక చాలామంది బోనాలు ఎత్తుకొని తమ భక్తిని చాటుకున్నారు. ముఖ్యంగా ఇక ఆరాధన, అమ్మవారిని ఆరాధన చేస్తూ ఒకవైపు ఆరతులు పడుతూ ఇక బోనాలు తీస్తూ ఇక రంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా ఇక అమ్మవారి బోనాలను అయితే చేసినారు. ఇక మొత్తం మీద ఇక ఆషాఢం వచ్చిన తర్వాత ఇక హైదరాబాద్ అంతా గలగల సప్పులు ఏడ చూసినా కానీ ఏడ చూసినా కానీ బోనాల సందట్లు ప్రతి ఆదివారం వచ్చిందంటే చాలు ఇక మైకులు మూడు రోజుల ముందు నుంచే ఇక దద్దరిల్తాయి. ఇక మొత్తం మీద మరి ఆషాఢం మొదలైంది కాబట్టి ఇక అమ్మవార్ల పండుగ జోరుగానే ఉంటుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడు రేపు, ఇవాళ రేపు మరి తెలంగాణ జిల్లాలోని మరి తెలంగాణ ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయట. ఇక వాతావరణ శాఖ హెచ్చరించింది, అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇవాళ రేపు భారీ వర్షాలైతే ఉన్నటువంటి సందర్భం. మరి ఎవరైనా ప్రజలు కొన్ని పాత పాత ఇండ్లు ఉంటాయి, ఇవి ఎప్పుడైనా ఏ క్షణమైనా కూలేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పి మరి అధికారులు అంటున్నటువంటి మాట. ఏది ఏమైనప్పటికీ ముందు జాగ్రత్తగా మనం కూడా ముందస్తుగా జాగ్రత్త తీసుకోవడమే మంచిది. అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళకూడదనే ఒక సూచన కూడా ఉన్నది. కాబట్టి మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి వర్షాలు అయితే బయట పడుతున్నాయి. మీరు ఇప్పుడు బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు రోడ్ల మీద మరి విపరీతంగా కొన్ని రోడ్లపై నీరైతే నిలిచింది, కొన్ని నాలాలు కూడా తెరిచేటువంటి తెరుచుకునేటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మరి జాగ్రత్తగా ఉండాలని మేము కూడా కోరుకుంటూ మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.